హలో అండి అందరికీ, welcome to my channel NANI's healthy cooking channel అండి. చూసారా ఏంటి ఎంత అండీలు వండుతున్నారు, పెద్ద పెద్ద అండీలు పెట్టి అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే పార్టీ జరుగుతుంది. పార్టీ ఏంటి అనుకుంటున్నారా? ఆ పార్టీకి ఒక స్పెషల్ ఉందండి. మా చెల్లెలకైతే డాక్టర్ సీట్ వచ్చింది రాజమండ్రిలో. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అందుకే అన్ని ఫ్యామిలీస్ కలిసి ఒకే చోట వండుతా మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. రకరకాల వంటకాలు చేసామండి. చికెను బిర్యానీ, పెరుగు చట్నీ, గోంగూర మటన్, ఇంకా డ్రింక్స్, ఇట్లాగా మేము చాలా వెరైటీలు చేసుకొని మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు ఇంట్లో కూడా చదువుకునే పిల్లలు ఉంటే ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు ఎంకరేజ్ తీసుకొని బాగా చదవటానికి అవకాశం ఉంటుంది కదండి. తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని పిల్లలు నెరవేర్చినట్లయితే, వాళ్ళు ప్రయోజకులైనట్లయితే పిల్లలు తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు కదండి. తల్లిదండ్రుల కష్టాన్ని పిల్లలు ఖచ్చితంగా గమనిస్తారని, వాళ్ళు చదువుకుంటే, వాళ్ళు జాబులు చేస్తే వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళ పిల్లల ఫ్యూచర్, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని పిల్లలందరూ తెలుసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీరు కూడా ఇలాగా చేసి ఉంటే చాలా మంచిది కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరి.